హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో చాలా సులువుగా గోధుమ పిండితో కరకరలాడే స్నాక్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక మనం ఏదో ఒకటి పెడుతుంటాం కదా, ఈ స్నాక్ అయితే చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. పెద్దవాళ్ళైతే టీతో పాటు ఈ స్నాక్ అనేది తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా నల్ల నువ్వులు, అర టీ స్పూన్ వాముని కొద్దిగా చేతిలో వేసి నలిపి వేసుకోండి. అప్పుడే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా వేడివేడిగా ఉన్న ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి కలుపుకోండి. బాగా వేడిగా ఉంది కదా ఆయిల్, కాలుతుంది. ఇది ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండి మొత్తం బాగా కలిపేసుకోవాలి. మనం పిండి అనేది బాగా కలిసిందా లేదా ఇట్లా మనం చేతితో ఒక ముద్దలాగా పట్టుకుంటే విడిపోకుండా ఉంటే అది పర్ఫెక్ట్గా మనం పిండి అనేది కలుపుకున్నట్టు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ పలచగా కాకుండా మనం నార్మల్గా చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో సేమ్ ఆ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకొని ఇలా ఉండలు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత కొద్దిగా పొడి పిండిని చల్లుకొని మనం చపాతీలాగా పల్చగా రుద్దుకోవాలి. ఇది మనకి బిస్కెట్ లాగా మందంగా అవసరం లేదండి, పల్చగా చేసుకుంటే చాలు. వీలైనంత పల్చగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అస్సలు మందం అనేది లేదు. ఇట్లా ఉంటే సరిపోతుంది. పల్చగా నార్మల్ మనం చపాతీ అయితే ఎలా పల్చగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాంటి చిన్న క్యాప్ అయితే నేను తీసుకుంటున్నాను. మీకు వీలైతే పెద్ద క్యాప్ అయినా తీసుకోండి. చూడ్డానికి చిన్నగా ఉంటే పిల్లలు బాగా ఇష్టపడతారని నేను చిన్న క్యాప్తో చేస్తున్నాను. ఇలాగ రౌండ్ షేప్లో ఒత్తుకున్నాక మధ్యలోకి మడత వేసుకోవడమే. నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఒకవేళ మీకు పైన పిండి పిండిగా అనిపిస్తే కొద్దిగా ఆయిల్ అనేది ఇట్లా అప్లై చేసుకోండి. లేదు ఈజీగా మనకి బాగా ఫోల్డ్ అయిపోతుంది అనుకుంటే మడత వేసేసుకోవచ్చు, ఆయిల్ అనేది రబ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కొనలు కూడా ఒక సైడు పూర్తిగా క్లోజ్ చేయండి, అప్పుడే మనకి ఆయిల్లో వేసినప్పుడు ఇది విడిపోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను. ఇలా మధ్యలోకి కట్ చేసిన తర్వాత దాన్ని కూడా ఇంకొక మధ్యలోకి కట్ చేయాలి. ఈ కార్నర్స్ మాత్రమే కొద్దిగా ఒత్తుకోవాలి. అట్లా ఒత్తుకున్న తర్వాత మనకి ఆయిల్లో వేసినప్పుడు విడిపోదు. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చాలా చిన్నవిగా చేసుకోవడం కొంచెం టైం పడుతుంది అనుకున్నప్పుడు మీరు పెద్ద క్యాప్ అనేది తీసుకొని కొంచెం పెద్దగా మడత వేసుకొని చేసుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసుకొని హీట్ చేసుకున్నాక మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ మడత చెక్కల్ని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ ఆల్రెడీ బాగా హీట్ అయింది కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ పైకి తేలిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు రెండు సైడ్లు తిప్పుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, మనకి ఎక్కడ విడిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. మనం చేసిన షేప్ అట్లాగే ఉంది. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. బయట అయితే మైదా పిండితో చేస్తారు కదా, మనం ఇంట్లోనే చాలా హెల్తీగా గోధుమ పిండితో తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.